శల్యుడు ధర్మరాజుకి వెంటనే ఒక క్షణం ఆగలేదు, అభయం ఇచ్చేశాడు. ఏమని అభయం ఇచ్చాడంటే, కర్ణుని సారథినైనను నిర్ణయమునకేను పార్థునింకాచెద ఆ దుర్నయ విచారు నిమ్మెయి కర్ణ కఠోరంబులాడి కలతుంబోరం. ఇప్పుడు నిష్కారణ వైరం అసలు సారథ్యానికి వెళ్ళముందే పెంచేసుకుంటున్నాడు, వెళ్ళకముందే పెంచుకుంటున్నాడు. పెంచుకుంటూ అంటున్నాడు, నీకు నేను అభయం ఇస్తున్నాను ధర్మరాజా, కర్ణుణ్ణి ఎన్ని మాటలనాలో అన్ని మాటలు అంట సారథ్యం చేస్తూ. అది కూడా కర్ణుడికి సారథ్యం చేస్తూ అలా అనడానికి కారణం ఏమిటో తెలుసా? ఎందుకంటానో తెలుసా? అసలు నిజంగా మిమ్మల్ని సభామంటపంలో ఎంత అవమానం చేశాడు ద్రౌపదీ వస్త్రాపహరణ సమయంలో, ఇవన్నీ మరిచిపోతానా? ఏ విధంగానైనా సరే అతని మనసు కదిలిపోయేటట్టుగా నువ్వు ఆపుతావా ఆపవా అన్నా సరే నేను ఆపను. మీరు శల్యపర్వంలో చూస్తారు, కర్ణుడు ఎంత విసిగెత్తిపోయాడో తెలుసా అండి. నా గదతో నీ బుర్ర బద్దలు కొట్టేస్తాను, నువ్వు వద్దు నాకు సారథ్యం అన్నాడు. సారథ్యం వద్దు, దిక్కుమాలిన గొడవ వద్దు, నిన్ను చంపేస్తాను వదిలిపోతుంది అన్నాడు. ఎందుకు చంపుతావు అని మళ్ళీ మొదలెట్టాడు. ఆఖరికి ఏమైపోయిందంటే కర్ణుడు చచ్చిపోవడానికి కారణాల్లో శల్యుడు ఒకడు, అర్జునుడు బ్రతకడానికి కారణాల్లో కృష్ణుడు ఒకడు. ఎందుకని? ఆయనకు ఆ బలహీనత లేవు, అందుకని ఆయన విద్య రాణించింది. ఈయనకి బలహీనతలు ఉన్నాయి, విద్య ఉన్నా రాణించలేదు. సరిగదా, నమ్ముకున్నవాడు చచ్చిపోవడానికి పనికొచ్చింది. బాగా అస్తమానం మళ్ళీ వెనక్కొచ్చి వినండి సుమా, గాంధారి గురించి కుంతి గురించి విన్నంత ఉద్విగ్నతతో ఉండదు, కాస్త నవ్వుతూ సంతోషంగా వినడానికే బాగుంటుంది. అందుకే మిమ్మల్ని మరీ వై వ్యాసుడు కుంతి గాంధారి అని కొంచెం అలా వినేటట్టు చేశాను కదా అని శల్యుణ్ణి తీసుకున్నాను. అంత మాత్రం చేత కేవలం సంతోషంగా వినడానికి తీసుకోకండి, జీవితంలో ఒక పెద్ద దోషాన్ని దిద్దుకోవడానికి మార్గంగా తీసుకోవాలి. కాబట్టి చెప్పి దర్పమును తేజమును మాయ దలర బలికి చిక్కువరచిన ఏయంగ చేతులాడకునికి రాధాతనూజునర్జునుడు తీవ్ర బహుళ బాణ పరంపర పాలుపరుచు. ఎలా మాట్లాడతానో తెలుసా? నేను వెళ్ళి ఆ సారథ్యం చేసినప్పుడు మామూలుగా మాట్లాడినాం, ఆయన యొక్క గర్వం అంతా నశించిపోవాలి. అసలు ముందు ఎక్కడికైనా ఓ కార్యం మీరు ఎడుతున్నారనుకోండి, మీకు లోపల ఒక విశ్వాసం ఉండాలి. నేను ఈ మెట్లు ఎక్కుతున్నాను అనుకోండి, నా మీద నాకు విశ్వాసం ఉండాలి. నేను ఇవాళ చెప్పగలను, ఏమిటి బెంగ ఏమిటి తెలియదు నాకు, నేను చెప్పగలను. అది గర్వం కాకూడదు, కానీ ఆత్మవిశ్వాసం పోకూడదు. ఆత్మవిశ్వాసానికి గర్వానికి మధ్యలో ఒక సన్నటి సరళ రేఖ ఉంటుంది. దాన్ని ఎప్పుడు చూసుకుంటూ ఉండాలి, పరాకుగా చూడాలి. కబాడీ ఆడేవాళ్ళు చూడండి, ఎంత లోపలికెడుతున్నా తాను పడితే శరీరం పొడుగుకి గీత అందుతుందా అన్నది చూసుకుంటూ ఉంటాడు.
తప్ప ఆ గీత అందదన్నంత లోపలికి వెళ్ళడు, అంత ప్రమాదాన్ని స్వీకరించడు. అలాగే ఆత్మవిశ్వాసము గర్వమవుతోందా అన్నదాన్ని ఎప్పుడూ పరిశీలనం చేసుకుంటూ ఉండాలి. రెండిటికి మధ్య హద్దు పాటించాలి. ఆత్మవిశ్వాసం కొరబడిపోయింది అనుకోండి, అమ్మ బాబోయ్ నేను చెప్పగలనా అని అనుమానం వచ్చేసింది అనుకోండి, ఇక మీరు చెప్పగలిగినది కూడా మీకు జ్ఞాపకానికి రాదు. ఎందుకని అంటే సంశయాత్మ వినశ్యతి, అనుమానం ప్రబలిపోయి తన మీద తనకి నమ్మకం పోతే ఇక తాను ఏదీ చెయ్యలేడు, ఎందుకంటే జ్ఞాపకానికి రాదు. నేనేం చేస్తానో తెలుసా, నా మాటల చేత కర్ణుని యొక్క ఆత్మవిశ్వాసాన్ని, ఆయనకున్నటువంటి తన మీద తనకున్న నమ్మకాన్ని, దర్పాన్ని పడగొట్టేస్తాను, నా మాటలతో ఛేదించేస్తాను. అందుకే అసలు కర్ణుడి రథమెక్కుతూనే నువ్వెంత, నీ బ్రతుకెంత, నీకు యుద్ధమా, నేను సారథ అని మొదలెట్టాడు. మొదలు ఇంకా ఆయనకి ఏమి జ్ఞాపకం ఉంటుందండి? దాని వలన ఏం చేస్తానో తెలుసా, కర్ణుడి యొక్క పరాక్రమం క్షీణించిపోయేట్టు చేస్తాను. ఎప్పుడైతే karna పరాక్రమం క్షీణించిపోయిందో ఆయన అర్జునుడిని కొట్టడం కాదు, అర్జునుడి బాణములకు కర్ణుడు నిహతుడవుతాడు, కర్ణుడు చచ్చిపోవడానికి కారణమవుతాడు. ఇంత కక్ష కేవలం ధర్మరాజు గారికి మాట ఇచ్చానని కాదు, ఇప్పుడు తాను ఎక్కడ ఇరుక్కున్నాడో అర్థమైంది. ఈ రావడం తొందరగా వస్తే అర్జునుడికి తను సారథవునేమో మేనమామ, అది కృష్ణుడు సారథైపోయాడు అర్జునుడికి, ఒక అవకాశం పోయింది. రెండు, చలవ పందిళ్ళేశాడని దుర్యోధనుడికి మాట ఇచ్చాడు, పాండవుల వైపు ఉండకుండా పోయింది. ఇప్పుడు ధర్మరాజు ఏమంటున్నాడు, ఖచ్చితంగా నిన్ను కర్ణుడికి సారథిగా వాడుకుంటాడని చెప్తున్నాడు. తాను మహారాజు, కర్ణుడు ఆయన దృష్టిలో సూతుడు. సూతుడికి నేను సారథ్యం చేయడం ఏమిటి? కాబట్టి ఇది నాకు అవమానం కదా, అందుకని నేను సారథ్యం చేస్తే వాడికి చేయవలసి రావడం ఏమిటి, నా కర్మ, అందుకని వాడు నాశనం అవ్వడానికి పనికి రావాలి నా సారథ్యం. ఎందుకని తన తన ఎదట ఇంకొకడు పొగడబడ్డాన్ని తాను అంగీకరించలేడు. ఇందాకనే చెప్పాక మీకు అక్క చెల్లెళ్ళని, ఇవి వ్యక్తిత్వానికి ఉండేటటువంటి అత్యంత ప్రమాదకరమైన కోణములు. నాకు ఒక్కొక్కసారి అనిపిస్తుంది, అసలు ఐఏఎస్ ఆఫీసర్లకి ముస్సూరిలో కూడా mahabharatamలోంచి కొన్ని పాఠాలు చెప్పాలి అనిపిస్తుంది. నేను కాదు, చెప్పగలిగిన ప్రజ్ఞావంతులు. ఎందుకంటే ఇందులో కన్నా పర్సనల్ మేనేజ్మెంటు, పర్సనాలిటీ డెవలప్మెంటు ఎక్కడుంటాయండి? ఎక్కడుంటాయి?
కదా. అంత గొప్ప విషయాలు ఉంటాయి అందులో. కాబట్టి ఇప్పుడు అంత నొక్కి చెప్తున్నాడు ధర్మరాజుకి, తప్పకుండా కర్ణుడు మరణించేటట్టుగా నేను అతనిని అనరాని మాటలన్నీ అంటాను, నువ్వు సందేహం పెట్టుకోవలసిన అవసరం లేదు అన్నాడు. అని పోనీ అక్కడతో ఊరుకోలేదు. ఇప్పుడు ధర్మరాజునన్నాడు, ఇది ఒకడేలా నీవు మది ఎయ్యది కోరిన చేయువాడ, నాడదయత సుతసూతి సభనాడిన మాటలకు చాలా నొచ్చి మా హృదయములెల్ల నీ వలన ఎంతయు పక్షము సేయు, అక్కట అదియునుగాక మీ పడిన ఆపదలెవ్వరి నువజేయనే. ధర్మరాజా, ఈ ఒక్క కోరికే కాదు, అటువైపుండి కర్ణుడి వైపు సారథ్యం చేస్తూ కర్ణుడు పాడయ్యేటట్టుగా చేయడమే కాదు, ఇంకా ఏమైనా కోరుకుంటే కోరుకో, ఇచ్చేస్తాను. ఇది ఎవరితో అన్నాడు? దుర్యోధనుడితో అన్నాడు. ఇప్పుడు ఎవరితో అంటున్నాడు? ధర్మరాజుతో అంటున్నాడు. ఎంత అంటున్నాడో అంత ఇరుక్కుంటున్నాడు, చూసుకోడు, పొగిడాడు అనేస్తాడంతే. అంటూ పైగా అంటున్నాడు, ఆ రోజున సభలో మిమ్మల్ని ఉద్దేశించి ఎటువంటి మాటలు మాట్లాడాడయ్యా కర్ణుడు, ఆ మాటలు నేను మర్చిపోయానా? ఇప్పుడు నాకు అవకాశం వచ్చింది, ఏమవుతోంది? తన విద్య ఎందుకు పనికొస్తోంది? అది చూసుకోవట్లేదు. అయ్యయ్యో, నేను నేర్చుకున్న విద్య ప్రౌఢిమ అంతా పోతోంది, కీర్తి మాసిపోతోంది, చివరికి చివరికి శల్య సారథ్యం అని మిగిలిపోతాను నా జీవితంలో. ఆలోచిస్తున్నాడా ఎక్కడైనా? ఆలోచించట్లేదు. తప్పకుండా అలాగే చేస్తా. ఆనాడు సభలో మిమ్మల్ని ఉద్దేశించి మాట్లాడకూడని మాటలన్నీ మాట్లాడాడు. మా హృదయములెల్ల నీ వలన ఎంతయు పక్షము సేయు, మనస్ఫూర్తిగా నేను నీ పక్షానే ఉంటాను, కర్ణుడి పక్షాన ఉండే సావకాశమే లేదు. అటువంటి కర్ణుడికి సారథ్యం చేసేటప్పుడు అది వాడి చావుకు పనికొస్తుంది తప్ప ఆయన గురి చూసి కొట్టడానికి పనికిరాదు ఆ సారథ్యం. నీ అన్న మాట చేస్తా, అకార్యం అంటామే సకార్యమే. ఎంత మాట ఇచ్చేస్తున్నాడండి, ఎంత అపకీర్తి మూట కట్టేసుకుంటాడు రాబో కాలంలో. పోని ఇక్కడతో పోయింది అనుకుంటున్నారా? ఎదర చూద్దురు గాని ఇంకా ఎక్కడెక్కడ పొగిడితే అక్కడక్కడ ఇరుక్కున్నాడు జీవితంలో. ఎంత ఇరుక్కుపోయాడో తెలుసా? మీరు చూస్తే ఆశ్చర్యపోతారు. తనకి తాను ఇంత సమస్య అయిపోయాడు ఆఖరికి. ఎందుకని అంటే ఆయన దగ్గర నిజంగా ఎన్ని విద్యలండి, మద్రదేశాధిపతి, మహారాజు, గొప్ప సైన్యం, గొప్ప గదాయుద్ధం చేస్తాడు. ఏ సామాన్యమైన గదాయుద్ధం కాదు, భీమసేనుణ్ణి ఎదుర్కొంటాడు గదాయుద్ధంలో. అంత గొప్ప హరివీర భయంకరుడు, ధనుర్విద్యాపారంగతుడు, విలువిద్యతో యుద్ధం చేస్తాడు. ఇది కాక అభిమాన విద్య చేత అద్భుతమైన సారథ్యం చేస్తాడు. ఇంత విద్య ఉంది, ఇన్ని గుణములు ఉన్నాయి, ఇంత శక్తి ఉంది, పొగడ్తకి లొంగడం అన్న ఒక్క బలహీనత కాల్చేసిందంతే, శల్యుడి జీవితాన్నంతటినీ శాసనం చేసేసింది. కాబట్టి అన్నాడు, ఎందుకు బెంగ పెట్టుకుంటావు, తప్పకుండా అలా చేస్తాను అని.
ఏమయ్యా, కష్టపడ్డ వాళ్ళందరూ పాడైపోతారనుకుంటున్నావా? ఒక్కనాటికి పాడవరు. వాసవుడు తొల్లి నిజకాంతా సహితముగాగా అధిక దైన్యమునొందెన్ మీ సంపద పెద్దయే విధి చేసిన గతి బడకయుండ శివునకు వశమే. ఎందుకయ్యా బెంగ పెట్టుకుంటావు? ఒకానొకప్పుడు ఇంద్రుడంతటి వాడు తన భార్య శచీదేవితో కలిసి ఎన్ని కష్టాలు పడ్డాడో తెలుసా? కష్టాలు పడ్డా వాళ్ళందరూ పాడైపోయారా? పాడైపోలేదయా, వృద్ధిలోకి వచ్చారు. ఇంద్రుడంతటి వాడు వృద్ధిలోకి వచ్చాడు. ఇంద్రుడి పడ్డ కష్టాలతో ఆలోచిస్తే మీరు పడ్డ కష్టాలు కష్టాలా? బెంగ పెట్టుకోకోయ్, కుంగిపోకు, రాజ్యము నీకు తప్పకుండా సమకూరి తీరుతుంది. ఒకానొకనాడు నహుషుడు ఇంద్రుణ్ణి ఎదిరించి అధర్మ మార్గంలో ఇంద్ర పదవి ఎందు ప్రవర్తించి పతనమై భూమి మీద పడిపోలేదా? దుర్యోధనుడు అంతకన్నా గొప్పవాడా? అధర్మం పట్టుకున్నాడు కాబట్టి నేల మీద పడిపోడా? మీ కష్టాలు పోతాయి. ఇంద్రుడు ఒకనాడు కష్టాలు పడి మళ్ళీ ఎలా సుఖపడ్డాడో అలా మీరు కూడా కష్టాలు పడ్డారు, తప్పకుండా సుఖాలు పొందుతారో, బెంగ పెట్టుకోకండి. బలహీనత అంటే పొగడ్త అంటేనండి నోటితోనే పొగడక్కర్లేదు. పొగడ్తకి అనేక కోణాలు ఉంటాయి. మీరు తీసుకొచ్చి ఇంత అబ్బా ఎన్ని విషయాలు తెలుసండి మీకు, అసలు నిజంగా ఎంత బాగా చెప్తారండి ఆ సమయానికి అలాగా, అది ఏమిటండి అన్నారు అనుకోండి, వాడు మరీ పొంగిపోతాడు. ఎందుకో తెలుసా? ధర్మరాజుకి తెలియని విషయమా ఇది? నాకు చెప్పే అవకాశం వచ్చిందా? ధర్మరాజు శ్రోత, నేను వక్త అనుకుంటాడా అనుకోడా? ఇక్కడ వేశాడు పాచిక మళ్ళీ ధర్మరాజు. ఎందుకంటే చాలా పెద్ద ఆట ఆడుతున్నాడు, కర్ణుడి మరణాన్ని కొనుక్కుంటున్నాడు ఇప్పుడు. ఎలా? దుర్యోధనుడు వేసిన పాచికకి పై పాచిక వేసి, అందుకని మరింత జాగ్రత్త పడుతున్నాడు. ఆయనలా డబ్బు ఖర్చు పెట్టి చలవ పందిళ్ళు అవి వీడు చాలా తేలిగ్గా వేస్తాడు ధర్మరాజు గారు. అమ్మో ఆయనే సామాన్యుడు గాడుండోయ్. అందుకని ఆయన అన్నాడు, ఆ ఏమన్నారు, నహుషుడు ఇంద్ర పదవిలోంచి పడిపోయాడా? కష్టాలు పడ్డ దేవేంద్రుడు మళ్ళీ అంత సంతోషంగా ఉన్నాడా? ఎంత మనసుకి ఊరట కలిగే మాట చెప్పారండి. ఆ కథ ఏమిటో ఓసారి చెప్దురు. రే భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు, ద్రౌపది, సుభద్ర, అభిమన్యుడు, మీరందరూ ఇలా రండి కూర్చోండి. మామయ్య గారు ఎన్ని మంచి విషయాలు చెప్తున్నారో తెలుసా? ఎంత మంచి విషయం మాట్లాడుతున్నారు. మన కష్టాలు ఇంద్రుడి కష్టాల్లా పోతున్నాయి అంటున్నారు. ఆయన్ని అడిగాను పెద్దవారిని, అయ్యా అసలు ఆ కథ ఏమిటో చెప్పండి అని అడిగాను. మన కోసం చెప్తున్నారా, వచ్చి కూర్చోండి అందరూ. అందరూ వచ్చి కూర్చుని అయ్యా చెప్పండి అని ఇలా కూర్చుంటే ధర్మరాజు కూడా అయ్యా ప్రారంభం చేయండి అని ఇలా అన్నాడు అనుకోండి. అబ్బా ఇంతకన్నా ఏమిట్రా, ధర్మరాజు చేతులు కట్టు కూర్చుంటే నేను చెప్తున్నాను, మళ్ళీ ఇదో పెద్ద ఉబ్బా కాదా? అంటే పొగడ్తకి లొంగడమన్న కోణానికి ఎన్ని అంచులు.